చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి నా సిగ్గు, నా లజ్జ ఏమీ లేవు. సిగ్గన్నా ఉంటే కొంచెం ఏదన్నా చెప్తే సిగ్గుపడతాడు అనుకోవచ్చు. లజ్జన్నా ఉంటే కనీసం సరే అషేమ్డ్గా ఫీల్ అవుతాడని చెప్పని అనుకోవచ్చు. అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు, సిగ్గు అంతకన్నా లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక శాసనసభ్యుడిగా ఉండి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి సిగ్గు లజ్జ అని మాట్లాడుతున్నావు. గుర్తుపెట్టుకో, ఒకటి, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం రాజధాని కట్టలేనందుకు నువ్వు సిగ్గుపడాలి. ఒకటి, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండేసి కనీసం రాష్ట్రంలో యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపి లేకుండా ఉన్నందుకు నువ్వు సిగ్గుపడాలి. అదేవిధంగా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా చేసినందుకు ఆ రోజు నువ్వు సిగ్గుపడాలి. అదేవిధంగా రాష్ట్రంలో యువతకు ఉపాధి చూపి అంటే చేపలు రొయ్యలు అని చెప్పి నిస్సిగ్గుగా మాట్లాడినందుకు నువ్వు సిగ్గుపడాలి. ఒకప్పుడు ఆడబిడ్డలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయంటే ఆ ఒకటి రెండు దానికే నానా యాగి చేస్తున్నారని నువ్వు మాట్లాడినందుకు నువ్వు సిగ్గుపడాలి. ఒకప్పుడు పెట్టుబడులను తరిమి కొట్టినప్పుడు నేను ఎందుకు తరిమి కొట్టిన నువ్వు సిగ్గుపడాలి. నీ సొంత కుటుంబ సభ్యులే నిన్ను చీకొట్టి బయటికి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు నువ్వు సిగ్గుపడి ఉండాలి. కనీసం ఆ రోజు పేదవాడికి న్యాయం చేయకుండా నీ తొత్తులుగా ఉన్న వాళ్ళకి కోట్లు కోట్లు దోచిపెట్టిన అప్పుడు నువ్వు సిగ్గుపడాలి. లిక్కర్ స్కామ్ చేసేటప్పుడు నువ్వు సిగ్గుపడి ఉండాలి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు, గుర్తుపెట్టుకో. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు, సంక్షేమ కార్యక్రమాలు అద్భుతంగా ఇస్తూ ఉన్నారు, సంస్కరణ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నాడు. ఏడు పదుల వయసులో కూడా నీలాగా కూర్చొని మాటలు చెప్పడం లే, చేతల్లో చూపిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు ప్యాలెస్కి పరిమితం అయితే ఈరోజు ప్రజలతో ఉన్నాడు, గుర్తుపెట్టుకో. నువ్వు ప్రజ ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలతో కలవలేనందుకు నువ్వు సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకొని. హుందాతనమైన రాజకీయ ఇలా నోరు జారి మాటలు మాట్లాడితే ప్రజాక్షేత్రంలో ప్రజలు భూస్థాపితం చేస్తారు నిన్ను.